Hi, hello, welcome to Attitude of Gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, అలాగే ఆదరిస్తున్నందుకు, వీడియోస్ని షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, మరింతగా ఎంకరేజ్ చేస్తూ, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి. సో టైటిల్ చూసారు కదా, అసలు మనీకి ఎందుకంత పవర్, ఎందుకంత పవర్ అనేది ఈరోజు కొంత మనం డిస్కస్ చేద్దాం. ఎందుకనంటే ఆల్రెడీ మనకి twenty ninth, thirty eighth and thirty ఫస్ట్న ఈ మనీకి సంబంధించిన క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. అందులో మీకు డెమోగా ఈ క్లాస్ని మీకు నేను చెప్తున్నాను అనమాట. అసలు మనీ అనేది ఒకప్పుడు ఇన్వెస్ట్మెంట్ కైండ్ ఆఫ్లో ఉండేదండి. లైక్ ఈ కాయిన్స్ కానీ, నోట్స్ కానీ, గోల్డ్, సిల్వర్ ఇవన్నీ ఏమీ లేనప్పుడు అసలు ఒక మనిషి సంపాదన గురించి, ఒక మనిషిది సంబంధించినటువంటి ఇది ఉంది, ఇది లేదు, అరే ఈరోజు తింటాకుంది, ఈరోజు తినడానికి లేదు, ఇలాంటి ఆలోచనలు అన్నీ ఏముండేవి కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దగ్గర బియ్యం ఉన్నాయనుకోండి, వేరే వాళ్ళ దగ్గర వెజిటబుల్స్ ఉన్నాయనుకోండి, అప్పుడు మనం ఆ వెజిటబుల్స్ని తెచ్చుకొని ఈ బియ్యాన్ని వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. వాళ్ళు ఆ బియ్యం యూస్ చేసుకునేవాళ్ళు, మనం వెజిటబుల్స్ని యూస్ చేసుకునేవాళ్ళు. లేదా ఇంకెవరి దగ్గరైనా ఇంకేదైనా వస్తువు ఉంటే గనక, ఓకేనండి, ధాన్యం ఉంది, దాని బదులు చింతపండు, ఉప్పు, బెల్లము, కారము, వాటెవర్ మసాలా దినుసులు ఏదో ఒకటండి. సో ఒక ఒక వస్తువుని ఇచ్చి ఒక వస్తువుని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. సో అప్పుడు ఆ ఫీల్ ఉండేది కదా, అరే మనం ఈ వస్తువుని తెచ్చుకున్నాం కాబట్టి ఈ వస్తువుని ఇచ్చాము అని ఒక కైండ్ ఆఫ్ హ్యాపీ ఫీలింగ్ ఉండేది. సో అలాంటి టైంలో అందరూ సమృద్ధిగా ఉండారు. అప్పట్లో మనకి వ్యవసాయం ఎక్కువ కాబట్టి ఎక్కువ ఫుడ్కి సంబంధించింది ఎక్స్చేంజ్లు జరుగుతూ ఉండేవన్నమాట. దాని తర్వాత ఎప్పుడైతే కొన్ని వాల్యుబుల్ థింగ్స్ అనేవి మనకి వచ్చాయో, ఇప్పుడు గోల్డ్ ఉందనుకోండి, దానికి ఒక గోల్డ్ కాయిన్ యొక్క వాల్యూకి ఇక్కడ వస్తువులు రెండు మూడు ఇస్తే కానీ ఆ గోల్డ్ అనేది వచ్చేది కాదనమాట. సో అప్పుడు ఏమైందంటే వస్తువు వాల్యూ ఇప్పుడు పెరుక్కుంటూ పోయిందనమాట. గోల్డ్ గోల్డ్కి ఏవైనా టూ are three థింగ్స్ని ఇవ్వాల్సి వచ్చేదనమాట. అట్లా ఒక వస్తువుకి దానికి ఉన్న ధర పెరగడము, వాల్యూ పెరగడం స్టార్ట్ అయింది. తర్వాత అంటే not only gold అండి, సిల్వరో గోల్డో ఆ కాలంలో ఉండేటటువంటిది. సో అలా పెరుగుతూ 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 వచ్చి ఎప్పుడైతే ఇది కరెన్సీగా మారిందో, ఓకే, కరెన్సీగా మారినప్పుడు నువ్వు ఇంత పని చేస్తే నేను ఇంత జీతం ఇస్తాను, ఇంత ఇంత వర్క్ చేస్తే మీకు నేను ఇంత బిజినెస్లో ఇంత లాభాలు ఇస్తాను, these kind of ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, మనీ అనేది మన ఎనర్జీని యూజ్ చేసి సంపాదించుకోవాలనేది ఎప్పుడైతే మొదలైందో, ఇక అక్కడి నుంచి అసలైన ఫీలింగ్, థాట్ ప్రాసెస్ నిజంగా మనిషికి మొదలైందనమాట. ఒకప్పుడు వస్తువు ఇచ్చి వస్తువు తీసుకుంటున్నప్పుడు ఇలాంటి ఫీలింగే ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే ఒక పని చేస్తే మనకి శాలరీ కింద, బిజినెస్లో లాభం కింద, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా మనకి మనీ వచ్చే ఛాన్సెస్ని ఎప్పుడైతే మార్చేశారో, మనీ అంటే మనం తెలియకుండానే ఆశని పెంచుకోవడం మొదలుపెట్టాం. మనీ అనేది జస్ట్ మనలాగే ప్రతి ఎనర్జీ ఎలా ఉంటుందో అలాంటి ఒక ఎనర్జీ. కాకపోతే ఏంటంటే తన ఫ్రీక్వెన్సీకి మనం రీచ్ అయినప్పుడు ఆ మనీ అనేది మనకి ఈజీగా వస్తుందన్నమాట. ఈ సింపుల్ లాజిక్ని మిస్ అయిపోతూ ఉంటారు చాలామంది. చేసేటటువంటి బిగ్గెస్ట్ మిస్టేక్ మనీలో ఏంటి అంటే, మీకు ఇన్వెస్ట్ చేసే శక్తి ఉంది, ఇన్వెస్ట్ చేస్తున్నారు అన్న విషయాన్ని గమనించకపోవటం. ఓకే అండి, సరే. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడో బ్యాంక్లో సమ్ అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ చేశారు, లేదా ఎక్కడో ఒక ల్యాండ్ని తీసుకున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేశారు, గోల్డ్ తీసుకున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేశారు. మీ దృష్టిలో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఇవి అవ్వడం వల్లే మీకు ప్రయారిటీ మనీ మీద ఎక్కువైపోయిందనమాట. మనీ అనే వాల్యూని మీరు అంత హై రేంజ్లో చూడబట్టే మీకు అసలు మనీ వాల్యూ ఏంటనేది తెలియటం లేదు. మనీతో మనం gold, land, silver, diamonds, everything, house, car అన్నీ కొనుక్కుంటామండి. కానీ అక్కడికి వచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే హై ఎనర్జీలో దాన్ని ఆలోచిస్తారు. కానీ దానికన్నా ముందు మనం కూడా ఇంకా ఇన్వెస్ట్మెంట్ అంటే అందరూ డబ్బున్న వాళ్ళే కొనుక్కుంటారు, డబ్బు ఉంది కాబట్టే వాళ్ళు అట్లాంటి లగ్జరీ లైఫ్ని అనుభవిస్తున్నారు, వాళ్ళు మాత్రమే ఇన్వెస్ట్ చేయగలరు, వాళ్ళు మాత్రమే డబ్బుని రొటేట్ చేయగలరు అని ఒక నెగిటివ్ ఫార్మ్ ఆఫ్ థాట్ మీలో ఉండిపోబట్టి మీరు డబ్బుకి అంతలాగా ఫ్రీక్వెన్సీని నెగిటివ్గా ఇవ్వడం మొదలుపెట్టారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చాలాసార్లు చెప్పాను మీకు, రూపాయి ఉన్నా అది మనీ ఎనర్జీ, టెన్ రూపీస్ ఉన్నా అది మనీ ఎనర్జీ, హండ్రెడ్ ఉన్న మనీ ఎనర్జీ, థౌజండ్ ఉన్న మనీ ఎనర్జీ. మనీ ఎనర్జీ హైగా ఫ్రీక్వెంట్గా పెరగాలి అని అంటే మీరు రెండు థింగ్స్ కంపల్సరీ చేయాలండి. అసలు ఇవి మీ లైఫ్లో చేస్తున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. మీరు మార్నింగ్ లేచిన బదులు ఏం యూజ్ చేస్తామండి? మార్నింగ్ లేసామంటే వాటర్, వాష్రూమ్కో బ్రష్ చేయడానికో ఎవ్రీథింగ్. వాటర్కి బిల్ కడతాం కదా, ఆర్ ఎల్స్ పోనీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ కట్ కొనుక్కుంటాం కదా. ఇక ఇంట్లో ఫస్ట్ పేస్ట్ బ్రష్ చేయడానికి, సోప్, నెక్స్ట్ చాయ్ తాగితే టీ, లేదా కాఫీ తాగితే కాఫీ, మిల్క్ తాగితే మిల్క్. ఓకే, సో ఇంకేదన్నా ఇంటికి సడన్గా గ్యాస్ బిల్ వచ్చింది అనుకోండి, గ్యాస్, పవర్ బిల్, ఓకే, కిడ్స్ ఎవరో వచ్చారు, చాక్లెట్స్ అడిగారు, చాక్లెట్స్కి ఏదో డబ్బులు ఇచ్చారు, చాక్లెట్. ఓకే, ఇంట్లో ఏదో టిఫిన్ తెచ్చుకోవాలి, టిఫిన్స్ లేదా చేసుకోవాలి. టిఫిన్కి చేసుకోవాలంటే ముందుగానే ముందు నైట్ అన్నీ ప్రిపేర్ చేసుకు పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ మీరు మనీ ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారంటే, వాటర్ బాటిల్ కొనుక్కుంటే బాటిల్కి మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారు. ఓకే అండి, this is investment. Paste కావాలి అంటే మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నారు, this is also investment. Soap కావాలి, మన మురికి వదిలిపోవాలి, అది కూడా మీరు డబ్బులు ఇచ్చి మార్కెట్ నుంచి తెచ్చుకుంటున్నారు. టీ తాగాలి, కాఫీ తాగాలి, మిల్క్ తాగాలి, ఇందులో ఏది కావాలన్నా మిల్క్ కావాలి, టీ పౌడర్ కావాలి, కాఫీ పౌడర్ కావాలి, దాంతో షుగర్ కావాలి. ఓకే, షుగర్ ఇన్ ఇవన్నీ కూడా మనం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే తీసుకుంటున్నాం. ఒకప్పుడు ఏంటండి, వస్తువుకి వస్తువు ఇచ్చి తీసుకునే వాళ్ళం. ఇప్పుడు కరెన్సీ నోట్ అనే దాన్ని ఇచ్చి మనకు కావలసిన దాన్ని తీసుకుంటున్నాం. అంటే ఇవన్నీ మీరు ఫ్రీగా కొనుక్కుంటున్నారండి. అంటే మీకు ఫ్రీగా ఎక్కడి నుంచి అయినా ఆకాశం నుంచి వచ్చి పడుతున్నాయా? లేదు కదండి. ఎవరైనా ఇస్తున్నారా? లేదు కదా. ఎక్కడో ఎక్కడో సంథింగ్ అనాథ పిల్లలకి, లేకపోతే ఆర్ఫెన్స్లో ఇంకెవరైనా పిల్లలు ఉంటేనో, లేకపోతే పెద్దవాళ్ళకో వృద్ధులకో ఎవరో ఇలా మనం దానం ధర్మం చేయాలి కాబట్టి అక్కడ ఇస్తున్నారండి. ఓకే, మీరు నెలంతా యూజ్ చేసుకుంటున్నారు. గ్యాస్, కరెంటు, లైట్ వేసుకుంటున్నారు, ఫ్యాన్ వేసుకుంటున్నారు, ఏసీ ఉంటే ఏసీ వేసుకుంటున్నారు, ఫ్రిడ్జ్ ఉంటుంది, సెల్ ఫోన్ అండి. ఈరోజు రేపు మనం చూసుకుంటున్న మన కవచకుండలం, అదైతే నేను దానికి అదే పేరు పెట్టా, కవచకుండలం. అది మనకి ఎక్కడో కర్ణుడికి కాదు, అక్కడ ఆ రోజుల్లో కర్ణుడికి కాదండి, మనకే కవచకుండలం ఫోన్. సో ఫోన్ యూజ్ చేసుకుంటున్నాం, దానికి పవర్ ఉంటుంది, పవర్ బిల్ పే చేస్తున్నాం. పిల్లలు ఏదైనా అడిగితే వాళ్ళకి మనం చాక్లెట్స్, బిస్కెట్స్ అండ్ ఎవ్రీథింగ్ కొంటున్నాము. తర్వాత ఎప్పుడైనా మనకు కుదరకపోతే టిఫిన్స్, బ్రేక్ఫాస్ట్ అయితే ఇంట్లో చేస్తాం, ఏదైనా టిఫిన్స్ కావాలంటే బయటికి వెళ్తాం. సో ఇలా ప్రతీది మీరు పే చేస్తున్నారంటే you are the investor అండి. మీరు ఆ విషయాన్ని మర్చిపోతున్నారు కాబట్టే మీరు డబ్బు అంటే భయపడడం మొదలు పెడుతున్నారు. అరే నేను ఇన్ని పే చేస్తున్నానా, వావ్, ఇన్ని పే చేస్తున్నానంటే I'm the investor. Yes, ఏదైతే నేను పే చేశానో అది నాకు హండ్రెడ్ పర్సెంట్ అయి మళ్ళీ తిరిగి వచ్చినందుకు thank you అనుకోండి. పవర్ బిల్ పే చేస్తున్నారా, సంతోషంగా పే చేయండి. ఎందుకనంటే మీరు వేసవకాలంలో ఫ్యాన్ లేకపోతేనో ఏసీ లేకపోతే ఉండగలరా? ఒక్కసారి ఊహించుకోండి. ఆ ఊహించుకున్నప్పుడు ఉండగలను అని అనిపిస్తే ఓకే, బాధపడుతూనే మీరు బిల్ కట్టండి, నేనే చెప్తున్నాను కదా. లేదండి ఏసీయో ఫ్యానో ఉంటే సుఖంగా అనిపిస్తుంది. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు సేద తీర్చినప్పుడు అలా హాయిగా ఫ్యాన్ కింద కూర్చుంటే చాలా బాగుంటుందండి. ఓకే, వంట చేసుకోకుండా బయట నుంచి మీకు ఎవరైనా ఫ్రీగా ఇస్తారా? గ్యాస్ ఎన్ని రోజులు ఇస్తారండి ఎవరైనా? ఫుడ్ ఎన్ని రోజులు ఇస్తారు? ఒక రోజు ఇచ్చే, రెండు రోజులు ఇచ్చే. తర్వాత మీ డబ్బులతో పెట్టి మీరు గ్యాస్ కొనుక్కొని దానికి కావాల్సిన గ్రాసరీస్ అన్నీ కొనుక్కుంటున్నారు కదండి, పప్పులు, ఉప్పులు, నూనెలు అన్నీ ఎవ్రీథింగ్.
అన్నీ కొనుక్కుంటేనే మీకు ఒక వంట రెడీ అయ్యి కడుపు నిండా తింటున్నారు కదమ్మా. తింటున్నారంటే మీరు కొనుక్కున్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మనీ పెట్టే కదా. ఈ మనీ మనీకి ఎందుకు అంత పవర్ అంటే ఎవ్రీథింగ్ దీంతోనే మీరు కొంటున్నారు. కానీ ఈ మనీకి ఎందుకు కోపం వస్తుంది తెలుసా అండి? మీరు ఇది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ కూడా ఇంకా లేదు, ఇంకా ఏదో, ఇంకా మనకు అది లేదు, మనకి ఇంకా ఇది రాలేదు, వాళ్ళకి అది ఉంది, మనకి ఇది లేదు, వాళ్ళ దగ్గర ఉన్నాయి మన దగ్గర లేవు. ఫస్ట్ మీరేం ఇన్వెస్ట్మెంట్ చేశారు, మీరేం సంపాదించుకున్నారు, ఇందులో మీరు ఎన్ని లాభాల్లో ఉన్నారు ఒక్కసారి మీ బిల్స్ మీరు పే చేసే మీ బట్టలు కొనుక్కునేటప్పుడు, షూస్ కొనుక్కునేటప్పుడు, అలాగే స్కూల్ ఫీజు కడుతున్నప్పుడు, పెట్రోల్ బంక్కి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుంటున్నప్పుడు, thank you so much universe, wow, నేను పెట్రోల్కి డబ్బులు పే చేయగలిగే స్థితిలో ఉన్నాను. గాలి కొట్టిస్తారు కదా చూడండి, బండిలో గాలి లేకపోతే వెళ్తే పెట్రోల్ ఉంటే సరిపోతుందా అండి? దానికి అనుగుణంగా టెన్ రూపీస్, మళ్ళీ అది గాలి ఎంతండి, టెన్ రూపీస్. ఇంకా పెట్రోల్ అన్న టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కొట్టించుకోవాలి. టెన్ రూపీస్ మీరు గాలి కొట్టిస్తే దానిలో ఒక ఎనర్జీ ఫిల్ అవుతుంది. ఏమి మనీ ఎనర్జీ ఇస్తే మీరు ఓకే, మీకు ఎయిర్ అనే ఎనర్జీ వచ్చింది. సో హాయిగా జింగ్ జింగ్ అనుకుంటూ బండి మీద మనం వెళ్ళిపోతున్నాం, కార్ మీద వెళ్ళిపోతున్నాం. ఓకే, పెట్రోల్ అదే మీరు కార్స్కి అట్లకి పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు ఓన్గా సొంతంగా వెళ్తున్నప్పుడు ఎంత బాగుంటుందండి అసలుకి. కిడ్స్ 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 బట్టలు కొంటున్నారు మీరు, ఎవరు కొన్నా కొనకపోయినా ఖచ్చితంగా పిల్లలకి మనం బట్టలు షూలు అన్నీ ప్రతి పండగ వచ్చినప్పుడు తీసుకుంటామండి. వాళ్ళలో కళ్ళలో ఆనందం ఉంటుంది చూసారా బట్టలు వేసుకున్నప్పుడు. That is మీరు ఇన్వెస్ట్ చేసిన బట్టల యొక్క రెస్పాన్స్ మనీ మీకు ఇచ్చేదే వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆనందం. ఇలా ఎప్పుడైనా సరే మీరు మనీ కోసం ఆలోచించారనుకోండి, you are the best investor అండి. కోట్ల రూపాయలు పెట్టేవాళ్ళు ఒక్కళ్ళు ఉంటే, కొద్ది కొద్దిగా పెట్టేవాళ్ళు వంద మంది కలిస్తే మీరు వాళ్ళకి సమానం. ఇక నుంచి ఎలా ఆలోచిస్తారు? I'm a billionaire. So నేను బిల్లే పే చేయటం కాదు, I'm a billionaire. Yes, A bill pay చేసినా I'm a billionaire. ఒక్కటే టార్గెట్ అండి. ఏమనుకుంటారు? Every bill I'm paying because I'm a billionaire. బిలీనియరేనండి మీరు. మీరందరూ కలిస్తేనే పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు వాళ్ళ బిజినెస్లో లాభాలు సాధిస్తారు. ఎక్కడో దాకేందుకు ఒక మొబైల్ రీఛార్జ్ చేసుకుంటామండి. మనం అందరం చేసుకునేది రెండు వందలు మూడు వందలు రీఛార్జ్లే, కానీ అదంతా కలిపితే కొన్ని కోట్లకి వాళ్ళకి లాభాలు ఉంటాయి. అఫ్కోర్స్ మనం దాని నుంచి మనం తీసుకోవాల్సిన ఎంటర్టైన్మెంట్ మనం తీసుకుంటాం. మనకేమి వాళ్ళు ఫ్రీగా ఇవ్వట్లేదు, వాళ్ళు ఏమి మనకి ఫ్రీగా ఇవ్వట్లేదు, మనము వాళ్ళకేమి ఫ్రీగా ఇవ్వట్లేదు. అంటే ఇచ్చిపుచ్చుకుంటున్నాం. ఎవరితో డీల్ చేస్తున్నామండి మనం? బిలీనియర్స్తో డీల్ చేస్తున్నాం. మన ఈ చిన్న బిల్లే ఈ బిలీనియర్స్కి ఈ స్థానంలో ఉండేలాగా చేస్తుంది. సో మరి వాళ్ళని ఆ స్థానంలో ఉండేలాగా చేసిందంటే మీరు పే చేసే బిల్లుకి ఎంత వాల్యూ ఉంది ఆలోచించి చూడండి.
Am I right? మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ I'm a billionaire అని టైప్ చేసి నాకు పెట్టండి మెసేజ్, నేను చూస్తాను ఖచ్చితంగా మీకు లైక్ are ఖచ్చితంగా రిప్లై, the best ఆన్సర్కి రిప్లై ఖచ్చితంగా ఇస్తానండి. ఇప్పుడు ఆలోచించండి, మీరు బిల్ పే చేస్తూ బాధపడతారా? బిల్ పే చేస్తూ బిలీనియర్స్కే మనం ఇంకా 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 పెరిగేలాగా చేయగలుగుతున్నాము, సో బిలీనియర్గా పీ ఫీల్ అవుతారనేది మీరు డిసైడ్ చేసుకోండి. So that's why money energy అందుకే అంత పవర్ఫుల్ అనమాట. దీనికి మీరు భయపడుతున్నారు కాబట్టే అది అలా ఉంటుంది. మనీ మాత్రం చాలా ఫ్రెండ్లీ ఎనర్జీ అండి. మనీ చెప్తుంది, నువ్వు ఎంత ఖర్చు పెడతావో దానికి నేను వంద రెట్లు ఇస్తాను, కానీ ఒక చిన్న పని నాకు చేసి పెట్టు. ఏమంటుందో తెలుసా? నా చిన్న పని ఏంటో తెలుసా? మీరు వంద రూపాయలు సంపాదిస్తే కనీసం పది రూపాయలు ఎవరో ఒకరికి సహాయం చేయండి, నీడీ పీపుల్ ఎవరైతే ఉంటారో. ఓకే, గోవులకి గ్రాసం వెయ్యండి ఎవరైనా అనుకోకుండా. అఫ్కోర్స్ మన ప్రోవర్టీని పెంచకూడదు, కానీ అలానే ఆకలితో కూడా వదిలేయలేం కదండి ఎవరిని. పండగలు పబ్బాలు వచ్చినప్పుడే కాదండి, మంచిగా ప్రతి వారము పెట్టుకోండి. ఏం మీకు వెయ్యి రూపాయలు వస్తున్నాయండి, ముందుగానే ఇది నాది కాదు అని హండ్రెడ్ తీసేసేయండి, మీకు యూనివర్స్ పదివేలు ఇస్తుంది. ఎలా ఇస్తుంది అండి పదివేలు? నేను వంద, నాకు నాకు వెయ్యి రూపాయలు ఖర్చు ఉంది, వంద నేను ఇచ్చేస్తే ఎలా పదివేలు ఇస్తుందని. తన నైజమే ఒకటికి పది ఇవ్వడం. ఓకేనండి, మీరు ఇచ్చి చూడండి, కొన్నాళ్ళు మీ ఎనర్జీ ఫీల్డ్ మొత్తం మారిపోతుంటుంది. వస్తూనే ఉంటాయి ఫ్లోలో డబ్బులు వస్తూనే ఉంటాయి. సంపాదించకుండా ఇంట్లో మాత్రం కూర్చోకండి. యాక్షన్ లేనిదే ఎప్పుడు లా ఆఫ్ యాక్షన్ అనేది లేకుండా ఏది పనిచేయదు. లైక్ అట్రాక్ట్స్ లైక్ అయినా కూడా లా ఆఫ్ యాక్షన్ ఉండాల్సిందే. లా ఆఫ్ యాక్షన్ ఎప్పుడైతే ఉండదో అది మాత్రం నిజంగా తప్పండి. ఒక పని చేస్తున్నారు సరే, అక్కడి నుంచి అమౌంట్ వస్తుంది, మేబీ ఒకటి గిఫ్ట్గా రావచ్చు, ఎక్కడైనా లాటరీ తగలొచ్చు, అనుకోకుండా ఎక్కడైనా దొరకవచ్చు. అంటే ఇవన్నీ ఎక్స్ట్రాగా చేసి పెడుతుంది మీకు. ఓకే, ఎక్కడో స్టక్ అయిపోయిన అమౌంట్ ఉంటాయి, వాటిని రిలీజ్ చేసేస్తుంది అనమాట. సో ఇలాంటివన్నీ మీకు ఎటువంటి హర్డల్ లేకుండా చేస్తుంది ఇలాంటి దానగుణం ఉంటే కనుక. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి అమ్మ, గోవులకి, చిన్నపిల్లలకి, చదువుకోవాలని చదువు మధ్యలో ఆగిపోయిన వాళ్ళకి, వృద్ధులకి, తిండి కోసం అలమటిస్తున్న వాళ్ళకి, కనీసం ఒక జత బట్టలు కూడా లేకుండా ఇలా ఉన్న వాళ్ళకి మన దగ్గర ఉన్న వాటిని పోగు చేద్దాం. వంద రూపాయలు ఉన్నాయా, మీరు ఈజీగా ఇద్దరు ముగ్గురికి నార్మల్ మీల్స్ అయినా పెట్టించగలరండి. వెయ్యి రూపాయలు ఉన్నాయా, రెండో మూడో నార్మల్ డ్రెస్సెస్ అయినా తీసి వాళ్ళు ఇవ్వగల ఇవ్వండి. రెండు డ్రెస్సులు ఖచ్చితంగా వస్తాయండి వెయ్యి రూపాయలకి. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దొరుకుతాయి. మీ రేంజ్ బాగున్నప్పుడు వెయ్యి రూపాయల డ్రెస్సులు ఇవ్వండి, ఇంకా బాగున్నప్పుడు టూ థౌజండ్ డ్రెస్సులు ఇవ్వండి, ఇంకా బాగున్నప్పుడు మొత్తం ఒక ఒక సంస్థని అడాప్ట్ లాగా చేసుకుని అందరికీ ఇవ్వండి గిఫ్ట్లుగా. ఇలా ఎప్పుడైతే మీరు ఉన్న దాంట్లో కూడా ఎంతో కొంత ఎంతో కొంత వాళ్ళ కోసం మీరు కేటాయిస్తూ ఉంటే మనీ ఎనర్జీ అనేది ఆబ్వియస్లీ డౌటే లేకుండా పెరుగుతుంది. దానికి సాక్ష్యం నేనే.
ఒకప్పుడు మనది అమ్మో ఇది మంది ఇప్పుడు ఖర్చు పెట్టేస్తే ఏమైపోతుందో, అమ్మో ఇప్పుడు ఖర్చు పెట్టేస్తే మళ్ళీ వస్తుందా, అమ్మో ఇప్పుడు ఖర్చు పెట్టేస్తే మనకెవరు ఇస్తారు, అమ్మో మనం వాళ్ళకి దానాలు చేసుకొచ్చి కూర్చుంటే మనకెవరో ఒకరు దానాలు చేయాల్సిన పొజిషన్ వస్తుంది. ఇలాంటివన్నీ అనుకునే ఉంటారు కదా. Why? Because ఇది కామన్, కామన్గా ప్రతి ఒక్కళ్ళు అనుకునేదేనండి. సో ఇక నుండి మీరు ప్రతి బిల్లు పే చేస్తున్నప్పుడు, నేను ఆల్రెడీ నా లైవ్లో ప్రతి దాంట్లోనే చెప్తానండి నేను, మీరు ఏ బిల్ పే చేసినా సెవెన్ జీరో ఎయిట్ అనేటటువంటి seven zero eight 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 పరసులోంచి డబ్బులు తీసి వాళ్ళకి కట్టి వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు పరసులో పెట్టేదాకా సెవెన్ జీరో ఎయిట్. డబ్బులు లోపల పెడుతున్నప్పుడు I'm sorry please forgive me thank you I love you so much money, I'm sorry please forgive me thank you I love you so much money, I'm sorry please forgive me thank you I love you so much money, I'm sorry please forgive me thank you I love you so much money, I'm sorry please forgive me thank you I love you so much money అని పెట్టేదాకా. ఎందుకనంటే ఎవరి చేతుల్లోంచి ఎలా వెళ్ళి ఎలా వస్తాయో మనకు తెలియదు కదండి. హీల్ చేసుకుని పెట్టేసుకోండి, ఇంకొంచెం డబ్బులు హీల్ అయిన మనీ ఇంకొంచెం మనీని అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అలా చేయడం మర్చిపోవద్దు. ప్రతిరోజు five two zero seven four one అనేటటువంటి హీలింగ్ కోడ్ని చాంటింగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Five two zero seven four one ఇది మనీ హీలింగ్ కోడ్ అయితే, ఇది మనీని రాబట్టుకోవడానికి కావలసినటువంటి ఆ ఫ్రీక్వెన్సీ నెంబర్, జిజి కోడ్స్ అంటారు వీటిని. ఇది మాత్రం మీ లెఫ్ట్ హ్యాండ్ మీద ఎక్కడో ఒక చోట రాసుకోండి. Okay, this is the thing అండి. సో ఇప్పుడు మీరు డిసైడ్ చేసుకోండి, మీరు ఇన్వెస్టరా లేకపోతే మనీ కోసం ఎదురు చూస్తున్నటువంటి పర్సన్సా? మీరే మనీ మ్యాగ్నెట్. అది మీకు ఈ చిన్న సింపుల్ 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 విషయాల్లోనే అర్థమవుతుంది. సో బిల్ పే చేసే బిలియనియర్సా మీరు? ఎస్ అయితే టైప్ చేయండి, yes I'm a bill payer and I'm a billionaire, లేకపోతే బిలీనియర్ అని టైప్ చేయండి. I'm a money investor, I'm a money magnet. ఏది మీకు మనసుగా ఆ క్షణానికి ఏమనిపిస్తే అది టైప్ చేసి ఎస్ అని చెప్పండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఆలోచించే ఎంతోమందికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. షో డౌట్ లేకుండా షేర్ చేయండి. అండ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని మీరు ఆన్ చేసుకుని పెట్టుకోండి. లేకపోతే ఇలాంటి వీడియోస్ ఏవైనా వచ్చినప్పుడు మిస్ అయిపోయి ఇంకెప్పుడో చూస్తారు. అది వచ్చిన వెంటనే చూస్తే వెంటనే మీ థాట్ ప్రాసెస్ మారిపోతుంది కదండి. అలా మారిపోయినప్పుడు ఈజీ అయిపోతుంది మనకి. అమ్మో ఇలా ఆలోచించాలా, ఇలా చెయ్యాలా, ఇలా ఉండాలా అని మనకి తెలియకుండా ఒక పవర్ అనేది మనలోకి ఎంటర్ అయిపోతుంది. కావాలంటే ఇది ఒక్కసారి మీరు ఈరోజు ఈ వీడియో చూసిన వెంటనే ఆ రోజు ఆ పూటలో అప్లై చేసి చూడండి, మీకు ఎంత ఆనందం అనిపిస్తుంది. అమ్మో నేను చాయ్ తాగుతున్నాను, this is my investment, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నా, టిఫిన్ తింటున్నా, వావ్ ఇది నేను ఇన్వెస్ట్ చేయగలిగాను, this much I have అని అనుకోండి. ఈరోజు ఇక్కడ టిఫిన్ తింటున్నాను, రోడ్ సైడ్లో తిన్నాను, ఎస్ నెక్స్ట్ హోటల్లో తింటున్నా, రెస్టారెంట్లో తిన్నాను, ఫైవ్ స్టార్ హోటల్లో తింటున్నాను, thank you so much universe అని అప్పటికప్పుడే మీ అఫర్మేషన్స్ని క్రియేట్ చేసేసుకొని చెప్పేసుకోండి. ఓకే, ఇలాంటి మనీకి సంబంధించిన క్లాసెస్ అన్నీ twenty ninth, thirty eighth and thirty first అండి.
ఈ త్రీ డేస్ కంటిన్యూస్గా లెవెల్ వైజ్ క్లాసెస్ని పెడుతున్నాము. సో మీరు మిస్ కావద్దు. మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఓన్లీ త్రీ డేసేనండి, ఎక్కువ కూడా కాదు. ఎందుకంటే నా క్లాసెస్ ట్వంటీ వన్ డేస్కి మిస్ అయిన వాళ్ళు చాలామంది మళ్ళీ అడుగుతూ ఉంటారు. అండ్ మేము పోలింగ్ పెడితే, మాకు ఓట్ పోలింగ్ పెడితే మనీ క్లాసెసే కావాలని ఎక్కువ మంది చూస్ చేసుకున్నారు. సో అందులో మీరు కూడా భాగస్వామ్యం కావాలి అని ఇలాంటి థింగ్స్ ఎన్నో తెలుసుకుని అసలు మనీ మీద ఉండే మీ అభిప్రాయాన్ని మార్చుకొని, మనీ ఎందుకు మన దగ్గర ఉండదు, మనీ ఎందుకు ఆల్వేస్ ఫ్లక్చుయేట్గా ఒక రోజు వచ్చి ఒక రోజు రాకుండా అట్లా ఉంటుంది, ఏం మనం techniques and tools and tips అని యూజ్ చేయాలి, మనీ మైండ్ సెట్ని ఎలా మార్చుకోవాలి, సబ్లిమినల్స్ని ఎలా యూజ్ చేయాలి, ఓకే మెడిటేషన్స్ ఎలా చేయాలి, మనీ ఫ్రీక్వెంట్గా రావాలంటే ఎలా ఉండాలి, ఖర్చు పెట్టుతున్నప్పుడు ఎలాంటి ఫీల్లో ఉండాలి, వచ్చినప్పుడు ఎలాంటి ఫీల్లో ఉండాలి, అసలు మనీ ఎనర్జీ మనకి మ్యాచ్ అయిపోయి మనీ ఫ్రీక్వెంట్గా రావాలి, మనం మనీ మ్యాగ్నెట్స్గా మారాలంటే ఏం చేయాలి, ఇవన్నీ క్లాసెస్లో మనకి త్రీ డేస్ మనం చర్చించడం జరుగుతుంది. అన్నిటి గురించి మీకు క్లియర్గా ప్రతిదీ నేను చెప్తానండి. సో ఇది number, okay, six three zero one nine five zero seven eight సెవెన్కి మీరు మెసేజ్ చేసి త్రీ డేస్ మనీ మ్యాగ్నెట్ క్లాసెస్కి, మనీ ఫ్రీక్వెన్సీ క్లాసెస్కి అటెండ్ అవ్వండి. Thank you so much. But ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా thank you so much అండి. ఇలాంటి మోర్ మోర్ ఇక నుంచి మీకు చాలా చాలా కొత్త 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 టెక్నిక్స్ అన్నీ రాబోతున్నాయి. సో అన్నిటినీ మీరు యూజ్ చేసుకోండి. అలాగే కొన్ని నేను ఛానల్స్లో చెప్పలేను కాబట్టి వాటి కోసమే, అంటే అది ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ అర్థం కానివి కాబట్టి నేను మీకు క్లాసెస్లో చెప్పడం జరుగుతుందన్నమాట. సో సింపుల్ థింగ్ అండి, అంతే. అప్పుడు కూడా మీరు మనీ మ్యాగ్నెటే, మీరు నాకు ఎనర్జీ ఎక్స్చేంజ్ చేస్తున్నారు, మీకు నేను నాలెడ్జ్ ఎక్స్చేంజ్ చేస్తున్నాను, అప్పుడు కూడా మీరు మనీ మ్యాగ్నెటే, ఫీల్ లైక్ that అండి. అమ్మో క్లాసా డబ్బులా అని అలా అనుకోవద్దు, సరేనా అండి. సో ఎక్కడైనా సరే ఒక డ్రెస్ కొనుక్కుంటున్నా, ఒక టీ కొనుక్కుంటున్నా, ఒక బిర్యానీ తీసుకుంటున్నా, పిల్లలకి ఫీజు పే చేస్తున్నా, ఆటో బిల్ పే చేస్తున్నా, కార్ బిల్ పే చేస్తున్నా, లేకపోతే సర్వీస్కి ఇచ్చి మన బైక్ని తెచ్చుకున్నా, గోల్డ్ కొనుక్కున్నా, సిల్వర్ కొనుక్కున్నా, ఏదైనా సరే yes I'm a money magnet. Simple. కొంతమంది కోటీశ్వరులకి నేనే బిల్ పే చేస్తున్న బిలీనియర్ని. Okay, thank you so much అండి. Take care, bye.